హలో ఫ్రెండ్స్, నేను మీ సురేష్. నేడు మనం డబ్బు మీద కాదు, టైం మీద ఫోకస్ ఎలా చేయాలో తెలుసుకుందాం. మనలో చాలామంది అనుకుంటారు, ఎక్కువ పనిచేస్తే ఎక్కువ డబ్బు వస్తుంది. కాని మీరు ఎన్ని గంటలు పనిచేసినా ఒక లిమిట్ ఉంటుంది. అందుకే నిజమైన తెలివైన పని ఏమిటంటే టైంను లెవరేజ్ చేయడం. మీరు పనిచేయకపోయినా డబ్బు వచ్చేలా సిస్టమ్ ఉండాలి. చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక ఉద్యోగి 12 గంటలు పనిచేస్తే 1 లక్ష సంపాదించవచ్చు. కాని ఒక బిజినెస్ ఓనర్ 100 మందిని ట్రైన్ చేస్తే ఒక గంటలో 5 లక్షలు రావచ్చు. అదే టైం లెవరేజ్. పేదవాళ్లు టైం అమ్ముతారు, ధనవంతులు టైం కొనుగోలు చేస్తారు. మనం కూడా అదే దిశలో ఆలోచించాలి. మీరు కూడా డబ్బు కోసం పనిచేయడం ఆపి డబ్బు మీకోసం పనిచేసేలా ప్లాన్ చేయండి. టైంను పెంచుకోండి, వృధా చెయ్యవద్దు. అది ఎలానో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి.